హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో rose plant గురించి. గులాబీ మొక్కకు మీరు సరిగ్గా కేర్ తీసుకుంటే ఏప్రిల్ నెల మొత్తం పువ్వులు పూస్తుంది. ఏప్రిల్ నెలలో టెంపరేచర్ బాగా పెరుగుతుంది, సమ్మర్ కదా. ఈ నెలలో మనం గులాబీ మొక్కకు సరిగ్గా కేర్ తీసుకోకపోతే మొక్కలన్నీ పాడైపోతాయి. గులాబీ మొక్కను సమ్మర్లో ఏ విధంగా కేర్ తీసుకోవాలి, మొక్క పాడవకుండా ఎలాంటి జాగ్రత్తలు, టిప్స్ పాటించాలి, ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలి, ఈ అన్ని విషయాలు తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. వీడియోలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. గడ్డి గులాబీలు టేబుల్ రోజెస్ 25 కలర్స్ సేల్ చేస్తున్నాను. 25 colours cost 500 rupees, free shipping అండి. మీరు మొత్తం 25 కలర్స్ తీసుకుంటేనే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము. మీరు కొన్ని కలర్సే సెలెక్ట్ చేసుకోవాలి అనుకుంటే మినిమం 7 కలర్స్ అయినా ఆర్డర్ చేయాలి. 7 colours cost 150 rupees and 70 rupees shipping charges. Shipping charges మీరే పే చేసుకోవాలి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాము. మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే 25 కలర్స్ పిక్స్ పెడతాను అండ్ పూర్తి వివరాలు షేర్ చేస్తాను. గులాబీల్లో మనకి చాలా రకాలు ఉంటాయి. హైబ్రిడ్ గులాబీలు, దేశీ గులాబీలు అంటే నాటు గులాబీలు, మినియేచర్ గులాబీలు అంటే చిన్న సైజులో పువ్వులు పూస్తాయి, గుత్తులుగా పువ్వులు పూస్తాయి మినియేచర్ గులాబీలు. ఇలా ఎన్నో రకాల గులాబీలు నర్సరీల్లో మనకి అందుబాటులో ఉంటాయి. అన్ని గులాబీ మొక్కలకు కేర్ ఒకే విధంగా ఉంటుంది. ఈ ఏప్రిల్ నెలలో ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చాలా కేర్ఫుల్గా వీటిని చూసుకోవాలి. మనం మార్నింగ్ వాటర్ ఇచ్చామంటే సాయంత్రానికి కుండీలో మట్టంతా పొడిగా అయిపోతుంది. అలా అయిందని మనం మళ్ళీ దీనికి ఓవర్గా వాటర్ ఇవ్వలేం కదా. సమ్మర్లో ఈ గులాబీ మొక్కలను షేడీ ఏరియాలోకి, సెమీ షేడ్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. పొద్దున్న 6 గంటల నుండి 11 గంటల వరకు ఎండ, మిగిలిన సమయం నీడగా ఉండాలి. అలాంటి ప్లేస్లో మీ గులాబీ మొక్కలను పెట్టుకోండి. లేదా గ్రీన్ నెట్ వేసుకుంటే మొక్కలన్నింటికి ఇంకా మంచిది. గ్రీన్ నెట్ వేయడం వల్ల ఫిల్టర్డ్ సన్లైట్ వస్తుంది. మొక్కలన్నీ గ్రీన్ నెట్ కింద ఆరోగ్యంగా పెరుగుతాయి. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు గ్రీన్ నెట్ కింద లేదా సెమీ షేడ్లో గులాబీ మొక్కలను పెట్టుకోండి. లేదా ఏవైనా పెద్ద పెద్ద మొక్కలు, పందిర్లు, మల్లె పందిరి, సన్నజాజి పందిరి అలాంటివి టెర్రస్ పైన ఉంటే వాటి కిందైనా పెట్టుకోవచ్చు. నేను ఈ సంవత్సరం గ్రీన్ నెట్ వేయలేకపోయానండి. అందువల్ల మొక్కలను సెమీ షేడ్లో కొన్ని షిఫ్ట్ చేశాను, ఇంకొన్ని ఇలా పెద్ద మొక్కల మధ్యలో పెట్టేస్తున్నాను.
సెకండ్ పాయింట్ ఏంటంటే వాటరింగ్ అండ్ మిస్టింగ్. మీ గులాబీ మొక్కకు రోజు పొద్దున్న వాటర్ ఇస్తారు కదా, అదే సమయంలో మొక్క మీద ఆకులన్నీ తడిచేలాగా, మొక్కంతా తడిచేలాగా మిస్టింగ్ వాటర్ స్ప్రే చేయండి. చల్లటి వాటర్తో ఎర్లీ మార్నింగ్ స్ప్రే చేస్తూ వాటర్ ఇవ్వండి. గులాబీలకు అలా మిస్టింగ్ చేస్తే చాలా నచ్చుతుంది. వాటర్ స్ప్రేని రోజ్ ప్లాంట్స్ బాగా ఎంజాయ్ చేస్తాయి. మిస్టింగ్ చేయడం వల్ల మొక్క మీద ఉన్న డస్ట్ క్లీన్ అవుతుంది. చీడపీడలు, పెస్ట్ అలాంటివి ఏమైనా ఉంటే అవి వాటర్ ఫోర్స్కి పోతాయి. మొక్కంతా క్లీన్గా ఫ్రెష్గా ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి పైన సాయిల్ మళ్ళీ డ్రైగా కనిపిస్తే కొద్దిగా వాటర్ ఇవ్వండి, పర్వాలేదు. మనం వాటర్ ఎక్కువ ఇచ్చినా ప్రాబ్లం రాకుండా ఉండాలంటే గులాబీ మొక్కను వేసిన కుండీకి డ్రైనేజ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండాలి. డ్రైనేజ్ హోల్స్ ఎక్కువ ఉండాలి. అలాగే సాయిల్ వెల్ డ్రైన్గా, పోరస్గా ఉండాలి. అప్పుడే మనం వేసిన వాటర్ కుండీలో ఉండిపోకుండా వెంటనే డ్రైన్ అవుతాయి. బంకమట్టిలా మట్టి బాగా ముద్ద ముద్దగా తడిగా ఉంటే గులాబీ మొక్క తొందరగా స్పాయిల్ అవుతుంది. సాయిల్ సరిగ్గా లేకపోతే వాటర్ మట్టిలో నిలవ ఉండడం వల్ల ఫంగస్ వేర్లకు సోకుతుంది. వన్స్ ఫంగస్ వస్తే ఆ తర్వాత మొక్కను కాపాడడం చాలా కష్టమండి. మీరు సాయిల్ ప్రిపేర్ చేసేటప్పుడే 40% సాయిల్, 30% కంపోస్ట్, 15% కోకోపీట్, 15% శాండ్ ఉండేలాగా సాయిల్ మిక్స్ని తయారు చేసుకోండి. సాయిల్ మిక్స్ ఆ విధంగా తయారు చేసుకుంటే మనం వాటర్ వేయగానే ఇలా వెంటనే డ్రైన్ అవుతాయి. సమ్మర్లో అతి ముఖ్యమైన ఇంపార్టెంట్ టిప్ ఏంటంటే మల్చింగ్. మనం సమ్మర్లో గులాబీ మొక్కలకు మల్చింగ్ చేయాలి. చాలామంది బిజీగా ఉండడం వల్ల టైంకి మొక్కలకు వాటర్ ఇవ్వలేరు. మరికొంతమందికి మొక్కలను నీడలో పెట్టడానికి అవ్వదు. నీడ వచ్చే ప్లేస్ వాళ్ళ ఇంట్లో ఉండదు. అలాంటి వాళ్ళు గులాబీ మొక్కలకు మల్చింగ్ చేసుకోవాలి. మల్చింగ్ చేయడం వల్ల మట్టిలో తేమ ఎవాపరేట్ అవ్వకుండా ఎక్కువసేపు ఉంటుంది. మాయిశ్చర్ మట్టిలో ఎక్కువసేపు ఉంటుందన్నమాట. మీ దగ్గర కోకోపీట్ ఉంటే కొంచెం కోకోపీట్ తీసుకోండి. మల్చింగ్ చేసే ముందు సాయిల్ని లూజ్ చేయండి. ఏదైనా గార్డెనింగ్ టూల్ తీసుకొని లూజ్ చేసుకోవాలి. ఆ తర్వాత మట్టిపైన ఇలా కోకోపీట్ని ఒక లేయర్ లాగా వేయాలి. దీన్నే మల్చింగ్ అంటారు. కోకోపీట్ వాటర్ని ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది, మాయిశ్చర్ని ఎక్కువసేపు హోల్డ్ చేస్తుంది. తొందరగా మట్టి ఎండిపోదు. ఎంత ఎండలో పెట్టినా మీ గులాబీ మొక్క పాడవదు ఇలా చేయడం వల్ల. ఒకవేళ మీ దగ్గర కోకోపీట్ లేకపోతే ఎండుటాకులు, డ్రై లీవ్స్ ఉంటాయి కదా, గార్డెన్ని క్లీన్ చేసేటప్పుడు నేల మీద పడిన ఎండిపోయిన ఆకులను, పువ్వులను కలెక్ట్ చేసి తీసుకోండి. బాగా డ్రై అయిన వాటినే ఉపయోగించాలండి. అప్పుడే అవి తొందరగా మట్టిలో కలిసి డికంపోజ్ అవుతాయి. ఇలా కుండీలో మట్టిపైన ఆకులను కప్పేస్తే సరిపోతుంది. ఒక లేయర్ లాగా వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న వాటిని వేయకండి, ఎందుకంటే ఫంగస్ వస్తుంది. ఫ్రెష్ లీవ్స్ యూజ్ చేయకూడదు.
ఇలా బాగా ఎండలో ఎండిపోయిన ఆకులను, పువ్వులను మాత్రమే మల్చింగ్ కోసం ఉపయోగించాలి. ఇలా మల్చ్ చేశాక వీటిపైన ఒక లేయర్ మామూలు మట్టిని వేసేయండి. సన్నగా ఇలా మట్టి వేయడం వల్ల, సన్నగా ఇలా ఒక లేయర్ లాగా మట్టి వేయడం వల్ల మనం వాటర్ వేసినప్పుడల్లా ఈ ఆకులు డికంపోజ్ అయ్యి మట్టిలో కలిసి మొక్కకు ఫర్దర్గా ఎరువుగా ఉపయోగపడతాయి. ఇలా మీరు రెండు విధాలుగా మీ గులాబీ మొక్కలకు మల్చింగ్ చేసుకోవచ్చు. గులాబీ మొక్కలకే కాదండి, మీ గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకు కూడా ఈ విధంగా మల్చింగ్ చేసుకోవచ్చు. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు మొక్కలకు గ్రీన్ నెట్ వేయలేని వాళ్ళు ఇలా మల్చింగ్ చేసి ఎండవేడి నుండి మొక్కలను కాపాడుకోవచ్చు. సమ్మర్లో గులాబీ మొక్కలకు పువ్వులు పూసాక వెంటనే వాటిని కట్ చేసి డెడ్ హెడ్డింగ్ చేసేయండి. వాడిపోతున్న పువ్వులను కట్ చేయడం చాలా ఇంపార్టెంట్. సీజన్ ఏదైనా సరే డెడ్ హెడ్డింగ్ మనం ఖచ్చితంగా చేయాలండి. ఇంకా ఏమైనా డెడ్ షూట్స్ లేదా బ్లైండ్ షూట్స్ ఉంటే వాటిని కట్ చేసేయండి. ఎండిపోయిన కొమ్మలు ఉంటే వాటిని కూడా కట్ చేసి తీసేయండి. గులాబీ మొక్కలకు ఎండాకాలంలో ఇలా డెడ్ హెడ్డింగ్ చేయొచ్చు. బట్ హార్డ్ ప్రూనింగ్ మాత్రం చేయకూడదు. హార్డ్ ప్రూనింగ్ చేస్తే డైబ్యాక్ సమస్య వచ్చి మీ గులాబీ మొక్క చనిపోవచ్చు. Last point, fertilizer. గులాబీ మొక్కకు సమ్మర్లో కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇవ్వాలి. ఎటువంటి కెమికల్ ఫెర్టిలైజర్స్ ఇవ్వకూడదు. ఏప్రిల్, మే, జూన్ వరకు కేవలం ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే కెమికల్ ఫెర్టిలైజర్స్ వల్ల మొక్కకు హీట్ చేస్తుంది. ఆల్రెడీ సమ్మర్లో టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ మనం ఇంకా హీట్ చేసేవి ఫెర్టిలైజర్స్ ఇస్తే మొక్క వేర్లు పాడయి చనిపోతుంది. కంపోస్ట్, ఒక గుప్పెడు కంపోస్ట్ తీసుకోండి. న్యాచురల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇద్దాం గులాబీ మొక్కకు. కంపోస్ట్ నెలకు ఒకసారి ఇవ్వాలి గులాబీలకు. తర్వాత ఇది కాఫీ పొడి అండి. మా ఇంట్లో రోజు ఫిల్టర్ కాఫీ చేస్తూ ఉంటారు. చేసిన తర్వాత మిగిలిన కాఫీ పొడిని ఒక బాక్స్లో కలెక్ట్ చేశాను. యూస్ చేసిన కాఫీ పౌడర్ని వాష్ చేసి ఎండలో ఎండబెట్టి 2 చెంచాలు ఈ కంపోస్ట్లో వేసుకోండి. ఫ్రెష్ కాఫీ పౌడర్ అయితే 1 చెంచా వేయండి. యూజ్డ్ కాఫీ పొడి అయితే 2 చెంచాలు వేసుకోవచ్చు. కాఫీ పౌడర్ వల్ల సాయిల్ ఎసిడిక్ నేచర్లో ఉంటుంది. ఇప్పుడు పువ్వులు బాగా పూయడానికి పొటాషియం కూడా ఇవ్వాలి కదా. బనానా పీల్స్ ఎండలో ఎండబెట్టి మిక్సీలో వేసి పొడిగా చేసుకోండి. అరటిపండు తొక్కల్లో పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. ఈ బనానా పీల్ పౌడర్ని ఒక 2 చెంచాలు కలుపుకోండి ఈ కంపోస్ట్లో. ఈ ఫెర్టిలైజర్ మొత్తం మీరు నెలకొకసారి సమ్మర్లో గులాబీ మొక్కలకి ఇవ్వండి. సాయిల్ లూజ్ చేసి ఫెర్టిలైజర్ ఇవ్వాలి.
ఫెర్టిలైజర్ ఇచ్చాక వాటరింగ్ కంపల్సరీ చేయాలి. నేను ఈ వీడియోలో చెప్పిన 6 టిప్స్ మీరు సమ్మర్లో కనుక పాటించినట్లయితే గులాబీ మొక్క ఎండకి ఎండిపోదు. ఎంత ఎక్కువ ఎండ ఉన్నా పువ్వులు చాలా బాగా పూస్తుంది. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.